నమస్తే అండి, welcome to Dharani Talkies. నేను వీడియో పెట్టినప్పుడల్లా పిల్లల కోసం ఏ విషయం మ్యామ్ చెప్తారా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నాకు ఈ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంటర్ అడ్మిషన్లు జరుగుతున్నాయి కదండి. ఇంటర్ కాలేజీలో అడ్మిషన్లు తీసుకునే ఒక కొంతమంది వాళ్ళ పిఆర్ఓలనండి, లేకపోతే టీచర్లనండి, స్టాఫ్, మేనేజ్మెంట్ స్టాఫ్, హే ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ ఉంటారు కదా. వాళ్ళందరితోటి ఈ ఒక నెల రోజుల నుంచి మాట్లాడటం జరుగుతుందండి. అయితే వాళ్ళు వాళ్ళు టెస్టులు పెట్టుకోవడం ఏదో వాళ్ళ ప్రొసీజర్ ఉంటుంది కదా. నాకు ఒక ఇంటర్ కాలేజ్ సార్ ఏం చెప్పారంటే, మ్యామ్ వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు, చాలా మంచి మార్కులతో వచ్చారు. ఆ అబ్బాయి మనం టెస్ట్ పెట్టుకుంటే ఓరల్ టెస్ట్లో నైన్ నైన్స్ నైన్ సెవెన్స్, తొమ్మిది తొమ్మిదిలు ఎంత అంటే కూడా తెలియని అబ్బాయికి మార్కులు ఫోర్ ఫిఫ్టీ వన్ వచ్చాయి మేడం. మాకు చాలా షాకింగ్గా ఉంది. టెన్త్ అంటే మీరు బోల్డ్ ప్రిపేర్ చేసి చదివిస్తూ ఉంటారు కదా, మరి పిల్లలు ఎందుకండి అంత మార్కులు వస్తున్నాయి కానీ నాలెడ్జ్ లేకుండా అయిపోతుంది అన్నారు ఆయన. ఇది అందరూ ఆలోచించదగిన విషయం అండి. మనం ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం, స్కిల్డ్ అంటే నిపుణత, నైపుణ్యాలు లేకపోవటం వల్ల ఎంత చదివినా ఉద్యోగాలు రాకపోవడం, లేదా ఏ ఉద్యోగం చేస్తున్నారో అందులో ప్రతిభ కనబరచలేకపోవడం అనేది వింటూ ఉన్నాం. అది ఉద్యోగాలకేమో అనుకుంటూ ఉన్నాం, కాదండి. మనం స్కూళ్ళల్లోనూ ఇంట్లోనూ బట్టి పట్టో ఆ రోజుకి అయిపోయేందుకో ఎందుకో అది ఆ లెసన్ అక్కడికి అయిపోయిందనో అది అయిపోయిందనో పర్మనెంట్ మెమరీ, జ్ఞాపక శక్తి పెంచుకునే శక్తి లేకుండా అవసరం వాడికి రాకుండా ఏ రోజు దా రోజు చెప్పి ఉంచటం వల్ల ఆ చెప్పింది మర్చిపోతూ ఉండవచ్చు, లేదా అసలు అది మాకు అనవసరం అన్న భావనలో పిల్లలు చదువుతున్నారేమో అనిపించింది వారికి. అది సహజం కూడానండి. అయితే ఇప్పుడు ఎలా ఉందంటే అండి, ఒక చిన్న నేను విన్న కథ చెప్తాను. నాకు ఒక పెద్ద ఆయన చెప్తూ ఉంటే విన్నాను. ఒక పిల్లాడు స్కూల్కి వెళ్ళే పిల్లాడు స్కూల్ బ్యాగ్ వేసుకుని సైకిల్ మీద స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక యాక్సిడెంట్ అయింది. ఆ అబ్బాయిని వెనక నుంచి కారు వచ్చి గుద్దేసింది. గుద్దేయంగానే అబ్బాయి సైకిల్ మించి ఎగిరి పడిపోయాడు. పడిపోగానే అందరూ ఏం చేశారు, గబగబా ఒకళ్ళు పెన్ను తీసుకొచ్చారు, ఒకళ్ళు బాబు లంచ్ బాక్స్ తీసుకొచ్చారు, ఒకళ్ళు పుస్తకం తీసుకొచ్చారు, ఒక బ్యాగ్ తీసుకొచ్చారు, ఒకళ్ళు ఫోన్ తీసుకొచ్చారు, ఒకళ్ళు వాచ్ తీసుకొచ్చారు. ఆ పిల్లాడికి సరిపడే వస్తువులన్నీ కూడా దగ్గరగా అమర్చడం జరిగింది. కానీ అసలు చేయాల్సిన పని ఏమిటండి, అసలు పిల్లాడంటూ ఉంటే కదా వాడికి ఏం కావాలో చూసి అంబులెన్స్కి కదా ఫోన్ చేయాలి. ఇప్పుడు సమాజంలో విద్యార్థుల పరిస్థితి అలాగే ఉందండి.
చిన్నోడికి ఏం కావాలి, పిల్లాడికి ఏం కావాలి అని తెలుసుకుంటంలో మనం చాలా వెనకాల ఎక్కడో ఉన్నాం. వాడికి ఏం కావాలి, వాడు ఎంత స్వీకరించగలుగుతున్నాడు, నేను చెప్పింది ఎంతవరకు తనకు అర్థమవుతోంది అని అతని పిల్లల గురించి ఆలోచించే స్థితి పరిస్థితి లేదండి. మీరు ఎవరికి లేదు, టీచర్లకు లేదనుకుంటారేమో, కాదండి, పేరెంట్స్కే ఉండట్లేదు. వాళ్ళు అంతకాలం పిల్లలకి మేము చెప్పడానికి కూడా భరించలేకపోతున్నారు. పక్కాడేదో అనుకుంటాడండి, వయసు అయిపోయిందని ఇంకో క్లాస్ మార్చేసి, లేదా మా అబ్బాయి చదవట్లేదు అని చెప్తే బాధపడిపోయి ఇంకొక ట్యూషను ఇంకొకటో ఇంకొకటో మనుషుల్ని స్కూళ్ళని మార్చడం తప్ప వాడు పెంచుకుంటానికి సహజసిద్ధంగా మనం ఏం చేయాలన్న భావన పేరెంట్స్లో ఉండట్లేదండి. వాళ్ళు మనం ఏమన్నా చెప్తే స్కూల్ తరపు నుంచి మీ వాడు చదవట్లేదండి, లేకపోతే ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుందని చెప్తే సహించలేకపోతున్నారండి. ఫీజులు కడితే చదువు వచ్చేస్తుంది, ఈ స్కూల్ కాకపోతే ఇంకొక స్కూలు, ఇక్కడ కాకపోతే అక్కడ. నిజమేనండి, ఒక టీచర్ మారితే ఆ బోధనా విధానం వల్ల కొంచెం వాడికి ఇంట్రెస్ట్ పెరిగి చదువు పెరగచ్చేమో, కానీ తనకి స్వతసిద్ధంగా తనకి ఆ ఇంట్రెస్ట్ కనుక లేకపోతే ఏమీ చేయలేం. ఆ రోడ్డు యాక్సిడెంట్లో ఉన్న పిల్లాడు ఎలా పడిపోతే అందరూ సౌకర్యాలన్నీ కూర్చి పిల్లాడిని ఎలా మర్చిపోతున్నారో ఇప్పుడు సొసైటీలో కూడా విద్య అలాగే ఉందండి. ఎనభై శాతం మంది పిల్లలకి చదువు అలాగే ఉంది. వందలో ఎనభై మంది పిల్లలకి వాళ్ళు ఏం చదువుతున్నారో తెలియట్లేదు, ఎందుకు చదువుతున్నారో తెలియట్లేదు. అన్నీ మనం సమకూర్చేసి చదువు అంటున్నాం, ఏం చదువుతున్నారో అది బయటకు వచ్చాక అలా ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్లో అయినా పిల్లలకి అసలు వాళ్ళ బేసిక్, వాళ్ళ ప్రథమ స్థాయి, ప్రాథమిక స్థాయి నుంచి చదువు ఎలా ఉంది అన్నది మీకు తెలిసిన చోటకైనా పంపించండి, తెలిసిన వాళ్ళైనా అడగండి, లేదా పైకి చదువు అని ఉన్న పుస్తకాలు పాత పుస్తకాలు వాడుకో, ముగ్గుకో, దాన్ని ఏమంటారు అచ్చుకో, దేనికో బెల్లానికో ఇవ్వకుండా ఏవైతే పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలని వచ్చే ఇంకొక అకాడమిక్ ఇయర్ చదవడానికి వీలయ్యే టైం వచ్చేంత వరకు కూడా ఒక్కసారి వాళ్ళతో చదివిస్తే, రోజుకొకసారి మీరు పోనీ ట్యూషన్లకు పంపించద్దు, సమ్మర్ క్యాంపులు పంపించద్దు, మీకు వీలు లేదు, మీ ఊళ్ళో అలాంటివి ఏమి కుదరవు దొరకవు అనుకున్నారు. ఏ పుస్తకం అయితే ఉందో అదే పుస్తకాన్ని అమ్మమ్మ ఇంట్లో అయినా మామయ్య ఇంట్లో అయినా ఎక్కడైనా సరే ఆ పుస్తకానికి తనకి స్నేహం చేయించండి, ఫ్రెండ్షిప్ చేయించండి. అక్షరాలతో స్నేహం చాలా బాగుంటుందని చెప్పండి, చదువుకుంటే ఉండే విలువ వేరని చెప్పండి, చదువులో ఉన్న సారాన్ని ఎలా తెలుసుకోవాలో చెప్పే ప్రయత్నం మీ మాటల్లో చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళని పుస్తకాలకి దగ్గరగా ఉంచండి. సెలవులు కదా, వాళ్ళని ఆటకు వదిలేస్తే ఉన్న అక్షరాలు కూడా మర్చిపోతారు. ఏదో బట్టి బట్టి చేస్తే టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత, ఇంటర్ తర్వాత వాళ్ళు ఏం చదువుతున్నారో వాళ్ళకి అర్థం కాకుండా అయిపోతారు. ఎవరైతే ఎనిమిదో క్లాస్ లోపు చదువుతున్న పిల్లలున్న తల్లిదండ్రులు ఉన్నారో వీరు ఖచ్చితంగా దీన్ని గమనించి పిల్లల్ని కొంచెం వాళ్ళు ఏమి చదువుతున్నారో తెలుసుకునేలాగా ఈ సెలవుల్లో ఉపయోగపరిస్తే, ఈ సెలవులు వాళ్ళకి అలా ఉపయోగపడేలా మీరు చేస్తే పిల్లలకి చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారండి. ఒకసారి ఆలోచించండి. Thank you.